విజయ్, ఏంటలా కొత్తగా చూస్తున్నా?
ఏమీ లేదు శాంతి, నీకు నాకు గల మధ్యలో ఉన్న వ్యత్యాసాన్ని చూస్తున్నాను, నీలో ఉన్న అమాయకత్వాన్ని చూస్తున్నాను.
విజయ్,
అవును Shanti, the great business magnate Shri Srinivasarao గారి ముద్దుల పెద్ద కుమార్తె, పట్ట పరుగులపై కోటేశ్వర్లా పవళించే నువ్వు ఒక పేదవాడి కోసం ఇలా.
విజయ్,
శాంతి, నేను మీ ఫ్యాక్టరీలో ఒక చిరుద్యోగిని. నా కోసం నీకున్న సంతోషాలన్నీ వదులుకొని.
విజయ్, సుఖం నాకున్న డబ్బులో లేదు, నీ దగ్గర ఉంది, నీ మనసులో ఉంది. నువ్వు అన్నట్టు మేము కోటీశ్వర్లమే, కాదనట్లేదు. కారు యాక్సిడెంట్లో నా తండ్రి గారు చనిపోయారు. అప్పటి నుంచి నేను అన్ని బాధ్యతలు మోస్తున్నాను. ఇవన్నీ ఎవరు చూసి చేస్తున్నానో తెలుసా? కేవలం నువ్వు ఒక్కడి ఉన్న ధైర్యంతో బ్రతుకుతున్నాను.
శాంతి, మొదట్లో నిన్ను వ్యతిరేకించిన నీ మనసు తెలిసిన తర్వాత నీకు అండగా నిలవాలని నిర్ణయించుకున్నాను.
అవును విజయ్, చూడు విజయ్, మా ఆస్తిని కాజేయాలని చాలా మంది ప్రయత్నిస్తున్నారు. వాళ్ళ నుంచి మనం త్వరగా బయటపడాలి. చెప్పు విజయ్, ఇంకా మనం ఎంతకాలం ఈ చాటుమాటుగా కలుస్తుంటాం? విజయ్, నన్ను త్వరగా పెళ్లి చేసుకో.
శాంతి, శాంతి, దేనికైనా టైం రావాలి. నేనున్నంత వరకు నీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వాళ్ళ ఆటలు నేను కట్టిస్తాను. శాంతి, నీతో కొన్ని విషయాలు మాట్లాడాలని ఇక్కడికి పిలిపించాను.
ఏంటి విజయ్, చెప్పు.
శాంతి, ఇవి నేను ఒక కార్మిక నాయకుడిగా మాట్లాడుతున్న మాటలు.
చెప్పండి విజయ్, ఏంటిది?
శాంతి, మీ యాజమాన్యం 2 నెలలుగా మా కార్మికులకి బకాయి పడ్డారు. మా కార్మికుల కాలనీలో కనీసం కుళాయిలకు నీళ్లైనా వదలటం లేదు. తిండి ఎడుతిరిగి పెట్టరు. కనీసం ఆ నీళ్ళైనా వదలండి, లేదంటే వాళ్ళ కన్నీళ్ళే వాళ్ళ కడుపు మంటలు చల్లార్చుతాయి.
విజయ్,
శాంతి, ఈ విషయం నీకు తెలుసు అని నేను అంటం లేదు, కానీ రేపు మీ బోర్డు మీటింగ్ లో ఈ విషయాలన్నీ పెట్టి మా లేబర్కి ఏదైనా మంచి జరిగేలా చెయ్యి.
లేదంటే
లేదంటే సమ్మె.
ఏంటి సమ్మె?
అవును, కార్మికుల కనీస కోరిక తీర్చుకోవడానికి పదునైన ఆయుధమే సమ్మె. కాదు కూడదు అని మీరు మీ యాజమాన్యం కాకి జూలు దులిపించాలని చూశారు, అక్కడ ఆమరణ నిరాహార దీక్ష జరుగుతుంది. శాంతి, ఒక్కొక్క కార్మిక నాయుడు కన్నీటి బట్టే భూస్వాముల పునాదులు శిథిలాలుగా మారుతాయి. ఇది నేను ఒక కార్మిక నాయకుడిగా చెప్తున్న మాటలు.
విజయ్, అంత ఆవేశం అయితే ఎలాగా? నేను చెప్పేది కూడా కాస్తంత విను.
శాంతి, ఇది ఆవేశం కాదు, ఆకలి కేకల ఆర్తనాదాలు.
చూడు, ఇది అసలు ఫ్యాక్టరీనే కాదు, నేను యజమాని హోదాలోనే లేను. నా కాబోయే భర్త ఆశయాలకు ఊపిరిపోసే ఇల్లాలిగా నేను ఉన్నాను. ఇకపోతే ఇందులో ఏదో గూడు పుటాని జరిగేలాగుంది, నాకు అనుమానంగా ఉంది.
ఏమిటి శాంతి?
అవును విజయ్, ఈ కార్మికులకి జీతాలు ఇస్తున్నట్లు, బ్యాంకు నుంచి 60 లక్షలు డ్రా చేసినట్లు నాకు రికార్డులు చూపించారు. కార్మికులు జీతాలు తీసుకుంటున్నట్లు నాకు మేము కూడా పంపించారు.
కష్ట జీవుల కడుపు కొట్టి బొజ్జలు నింపుకుంటున్న ఎందరో బడా బడా రాజకీయ నాయకులే ప్రజల వెల్లువలకు పునాదుల్లా మారిపోయారు. ఈ దౌర్జన్యం వెనుక ఎవరెవరున్నారో నేను వెలికి తీస్తాను. నువ్వేమి కంగారు పడద్దు.
అబ్బబ్బా, ఈ ఫ్యాక్టరీ గొడవలో తలపోతుందంటే నువ్వు కూడా ఏంటి విజయ్?
ఏం చేయమంటావు శాంతి, ఆ కాలనీలోకి వెళ్ళగానే వాళ్ళ బాధలే నా కళ్ళ ముందు కనబడుతున్నాయి. పాలు రాక అల్లాడే పిల్లలు, పాలు రాక ఒంటిలో శక్తి లేక తల్లగలుతున్న తల్లులు, కడుపులో కాళ్ళు పెట్టుకొని నిద్రిస్తున్న తండ్రులు, వాళ్ళని చూడగానే నా గుండె బరువెక్కుతుంది.
విజయ్, సారీ విజయ్, నీ బాధని అర్థం చేసుకోలేకపోయాను. ఇప్పుడే వెళ్ళి వాళ్ళకి రావాల్సిందంతా దక్కేలా చేస్తాను. ఇకపోతే ఇందులో జేడీ కుట్ర కూడా ఉన్నట్టు అనుమానంగా ఉంది.
శాంతి, జేడి అంటే మీ బాబా భగవాన్.
చచ్చా, వాడిని బావ అనటం కంటే నాగుబాను అనటం అన్ని విధాలా మనకే మంచిది.
ఏమిటి శాంతి?
అవును విజయ్, ప్రతి క్షణం నన్ను పెళ్లి చేసుకోమని గోలు చేస్తూ ఉంటాడు. వీలు దొరికితే నన్ను ఏదైనా చేసేలాగే ఉంటాడు ఆ నీచుడు. చూడు విజయ్, వాడి పేరుకి బావే గాని వాడి ఒట్టి దుర్మార్గుడు. ఇంకా మనం ప్రేమించుకుంటున్నామని తెలిస్తే అమ్మో నన్ను చంపడానికైనా సిద్ధపడతాడు.
శాంతి, వాడు గనక అంతటి పనే గనక చేస్తే వాడి బాడీతో కబాడీ ఆడి వాడి కోసాలు కదిలిస్తాను. అలాగే త్వరలో మన పెళ్లికి ఏర్పాట్లు చేస్తాను. ఈ విషయం అమెరికాలో ఉన్న మీ చెల్లి రాధకు కబురు చేయి.
ఈ విషయం రాధకి మొదటి నుంచే తెలుసు. తనకి ఎటువంటి అనుమానం లేదు. తెలియాల్సిందల్లా ఆ భగవానికే.
భగవాన్ భగవాన్ భగవాన్, ఎవరా భగవాన్? వాడేమైనా భగవంతుడా? ఆఫ్టర్ మీ ఫ్యాక్టరీలో ఒక జాయింట్ డైరెక్టర్, మీ అమ్మకి తమ్ముడు. శాంతి, పదే పదే వాడి వ్యవహారం నా దగ్గరికి తేవద్దు. వాడి సంగతి నేను చూసుకుంటాను. మన పెళ్లి విషయం మీ చెల్లెలికి తెలియజేయి.
అలాగే విజయ్, ఏదైనా త్వరగా నిర్ణయం తీసుకో.
శాంతి, నా నిర్ణయానికి తిరగలేదు. ఎన్ని అమంత్రాలు ఎదురొచ్చినా సరే మన పెళ్లి జరిగే తీరుతుంది.
చాలు విజయ్ చాలు, ఈ ఒక్క మాట చాలు, జీవితాంతం బ్రతికేస్తాను.
శాంతి, నువ్వు మాత్రం జాగ్రత్తగా వెళ్ళు.
అలాగే, మరి నేను వెళ్ళి వస్తాను.
అలాగే శాంతి.